హాయ్ అందరికీ. మీరు యూట్యూబ్ monitization కి అప్లై చేయాలనుకుంటున్నారా? అయితే అప్లై చేసే ముందు మనం చెక్ చేసుకోవాల్సిన కొన్ని విషయాలు ఉన్నాయి. ఇప్పుడు ఒక యూట్యూబ్లో 1000 మంది సబ్స్క్రైబర్లు సంపాదించుకోవాలన్నా, లేదంటే 4000 అవర్స్ వాచ్ టైంని సంపాదించుకోవాలన్నా అంత ఈజీ కాదు. ఎంతో కష్టపడతాను కానీ ఆ స్టేజ్కి మనం రాలేము. అటువంటిది తీరా మనం monitization కి అప్లై చేసిన తర్వాత కొన్ని రోజుల తర్వాత అది రిజెక్ట్ అయిపోయింది అని తెలిస్తే మన పరిస్థితి ఎలా ఉంటుందో మనకి ఊహించుకోలేము మనం. అలా ఎంతోమంది మన యూట్యూబ్లో బోల్డు మంది ఇంటర్వ్యూలు ఇస్తున్నారు, అందరూ చాలా బాధపడుతున్నారు. మళ్ళీ కొత్త ఛానల్ ఓపెన్ చేస్తున్నారు, మళ్ళీ వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు. కానీ అలా జరగకుండా ఉండాలంటే ముందుగా మనం కొన్ని పాయింట్లు చెక్ చేసుకోవాలి. అవి ఏంటంటే, ఇప్పుడు monitization కి ఎప్పుడైతే మనం అప్లై చేయాలనుకుంటున్నామో అప్లై చేసే ముందు మన వీడియోలన్నీ మనని ఒకసారి మనం రివిజన్ చేసుకుని ఎక్కడేముంది, ఏ తప్పు చేసాము అని మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుని అప్పుడు అప్లై చేసుకుంటే మనకు అటువంటి పరిస్థితి రాదు అని నా నమ్మకం. అందులో ముందుగా ఏంటంటే, ముందు ఫస్ట్ పాయింట్ ఏంటంటే, ఒకే పేరుని ఒకే టైటిల్ని 3 వీడియోలు పెట్టడం. ఒకే టైటిల్ని ఏం చేస్తారంటే 3 వీడియోలు. ఇప్పుడు మనం ఒక వీడియో తయారు చేసాం, అది అప్లోడ్ చేసాం, అది వైరల్ అయ్యింది. అదేమైంది వైరల్ అయింది కదా అని చెప్పేసి మనం ఏం చేస్తామంటే మళ్ళీ ఇంకో వీడియో చేసి దానికి మళ్ళీ అదే పేరు పెడతాం. అలా 2-3 వీడియోలు ఒకే కంటిన్యూ మనం పెడితే అది మోనిటైజేషన్లో తప్పు అవుతుంది, monitization తీసుకోదు. ఫస్ట్ పాయింట్ అది. కాబట్టి ఒకసారి మళ్ళీ మీరు వెనక్కి వెళ్ళి మీ వీడియోలో మీ పెట్టిన టైటిల్ అన్నీ ఒకసారి చెక్ చేసుకోండి. అది సేమ్ టైటిల్ ఎక్కడన్నా ఉంటే అది మీరు చేంజ్ చేసుకుంటే మంచిది. రెండో పాయింట్, repeated content అంటే ఒకే కంటెంట్ని మనం మరి ప్రతిసారి అప్లోడ్ చేయడం అనమాట. అంటే మనం పేర్లు వేరుగా పెట్టినా కానీ కంటెంట్ ఎలా ఉంటుందంటే సేమ్ దాని పోలే ఉంటుంది. దానివల్ల అది కూడా ఏంటంటే monitization టైంలో ఇటువంటిది సేమ్ కంటెంట్ అంటే repeated content కింద వస్తే దాన్ని మోనిటైజేషన్లో తీసుకోదు. కాబట్టి అటువంటిది ఏదైనా ఉంటే అది మీరు ఒకసారి దాన్ని చేంజ్ చేసుకుంటే బెటరు. రెండోది ఏంటంటే డిస్క్రిప్షన్లో 5000 కీవర్డ్స్ రాయమని ఇస్తుంటారు కదా, అందులో చాలామంది ఏంటంటే ఫుల్గా నింపేస్తారు. మొత్తం 5000 వర్డ్స్ కదా అని చెప్పేసి మొత్తం రాసేస్తారు. అంత రాసేసినా కానీ దానివల్ల ప్రాబ్లం, ఇబ్బంది, మన ఉపయోగం ఉండదు. 5000 వర్డ్స్ రాయమన్నారు కదా, డిస్క్రిప్షన్లో మన అంత పొడుగు రాసినా దానివల్ల మనకి ఉపయోగం ఉండదు. కాబట్టి అది షార్ట్కట్లో మీకు ఎంత వీలైతే అంత షార్ట్కట్లో రాయండి. హ్యాష్ ట్యాగ్లు కూడా 10-15 కన్నా ఎక్కువ ఏం పెట్టొద్దు. దాన్ని బట్టి మీది ఏంటంటే హ్యాష్ ట్యాగ్లు 10-15 కన్నా ఎక్కువ పెట్టకుండా ఉంటే దానివల్ల కొంచెం మీకు ఉపయోగం ఉంటుంది.
నాలుగో పాయింట్ ఏంటంటే reused content. Reused content ఎలా ఉంటుందంటే వేరే వాళ్ళు యూజ్ చేసిన కంటెంట్ని, వేరే వాళ్ళు అప్లోడ్ చేసిన కంటెంట్ని సేమ్ ఎలా ఉన్నా తెచ్చి మనం అలాగా అదే టైటిల్ పేరు పెట్టి అదే విధంగా మనం అప్లోడ్ చేసేస్తుంటే దానివల్ల కూడా మనది మోనిటైజేషన్కి వెళ్ళదు. మోనిటైజ్ చేసేటప్పుడు ఇవన్నీ పరిగణలో తీసుకుంటారు. ఓన్లీ మనం సబ్స్ కానీ 4000 అవర్స్ కానీ లేదంటే మన 1000 సబ్స్క్రైబర్ కానీ ఇవి సరిపోవు మోనిటైజేషన్కి. monitization అనేది ఇప్పుడు ప్రతిదీ చూస్తున్నారు. ఇప్పుడు జూలై 15 నుంచి చాలా మార్పులు వచ్చాయి యూట్యూబ్లో. కాబట్టి ప్రతిదీ వాళ్ళు అబ్జర్వ్ చేస్తున్నారు, ప్రతిదీ కౌంట్ చేస్తున్నారు. కాబట్టి మనం ఇది చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. reused content మనం ఎక్కడ పెట్ట ఒకవేళ రీయూజ్డ్ కంటెంట్ మనం యూజ్ చేసినా అందులో మార్పులు చేర్పులు చేసి మనదంటూ ఒక ప్రత్యేకత అందులో చూపించి అప్పుడు మనం దాన్ని చేసుకోవాలి. కాబట్టి reused content అనేది దాంట్లో రాకుండా మీరు ఎంత జాగ్రత్త పడితే అంత మంచిది. ఐదోది వచ్చి ఇప్పుడు లేటెస్ట్గా ఏంటంటే అందరూ AI వాడేసి వీడియోలు తయారు చేసి ఫోటోలు తయారు చేసి పెడుతున్నారు. దానివల్ల ఎటువంటి ఉపయోగము లేదు. ఎందుకంటే ఆల్రెడీ ఏ వీడియోలు కానీ దానికి కానీ పరిగణలోకి తీసుకోమని చెప్పేసి యూట్యూబ్ వాళ్ళు ఎప్పుడో చెప్పారు. ఇప్పుడు దాన్ని మనం కష్టపడి అన్నీ తయారు చేసి దాన్ని అప్లోడ్ చేసి అలా వ్యూస్ వస్తాయి, లైక్లు వస్తాయి. కాబట్టి అది మోనిటైజేషన్లోకి వెళ్ళదు. కాబట్టి మీరు కష్టపడి ఏఐతో తయారు చేసిన వీడియోలు అప్లోడ్ చేసి లేదంటే ఈ దాని లైక్లు ఇవన్నీ వేస్ట్. ఇంకా మీరు ఏఐ జోలికి వెళ్ళకుండా ఉంటేనే బెటరు. మనం పర్ఫెక్ట్గా నిజాయితీగా ఏదైతే మనం షూట్ చేసి దాన్ని కొన్ని ఎడిటింగ్లు మార్పులు చేర్పులు చేసి మనం పెడతామో దానికే వాల్యూ ఉంటుంది. మనం reused content వల్ల కానీ, repeated content వల్ల కానీ, లేదంటే 5000 కీవర్డ్స్ description రాయడం వల్ల కానీ ఇవన్నీ శుద్ధ దండగా. కాబట్టి మీరు ఇవన్నీ ఒకసారి monitization అప్లై చేసుకునే ముందు మీరు పెట్టిన వీడియోలు అన్నీ ఒకసారి చేసుకోండి. వెనక్కి వెళ్ళి మళ్ళీ చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని ఒక 3 వీడియోలకి ఒకే పేరు ఉన్న 3 ఒకే టైటిల్ ఉన్న 3 వీడియోలు ఏమన్నా 3 కానీ 4 కానీ 5 కానీ లేదా 2 కానీ ఏమున్నా సరే వాటి టైటిల్ ఇప్పటి నుంచే చేంజ్ చేసుకోండి. చేంజ్ చేసుకోవడం వల్ల ఏంటంటే అది మీకు సేమ్ టైటిల్లోకి రాదు. అలాగే రిపీటెడ్ కంటెంట్లో కూడా అది కూడా చెక్ చేసుకోండి. తర్వాత reused content మాత్రం జాగ్రత్తగా పరిశీలించుకోండి. AI వీడియోల జోలికి వెళ్ళకుండా ఉంటేనే చాలా వరకు మనకు మంచిది. ఏఐ ఇప్పుడు లేటెస్ట్గా అంతా ఏఐ సిస్టమ్ వచ్చింది, అందరూ ఏఐ తయారు చేసి పెడుతున్నారు.
కాబట్టి దానివల్ల ఏ ఉపయోగం లేదు, టైం వేస్ట్ తప్పించి ఎటువంటి ఉపయోగం లేదు. దాన్ని శుభ్రంగా మీరు అవాయిడ్ చేయడం మంచిది. మీరు సొంతంగా ఏదైనా కంటెంట్ తయారు చేసుకుని దాన్ని వీడియో తయారు చేసుకుని దాని ప్రకారం మీరు అప్లోడ్ చేసుకుంటూ వెళ్తే చాలా మంచిది. ఇవన్నీ ఏంటంటే మనం మోనిటైజేషన్కి వెళ్ళి ముందే చెక్ చేసుకోవాలి. ఇప్పటి నుంచి మనం అదే చెక్ చేసుకుంటూ వెళ్ళామనుకో, మనకు ఒకవేళ ఒక దగ్గర దగ్గరగా ఒక 500, 1000, 1500 వీడియోలు మీరు అప్లోడ్ చేస్తుంటే ఇవన్నీ చెక్ చేయాలంటే కష్టమవుతుంది. కాబట్టి ఇప్పుడు కొత్తగా ఎవరైతే ఛానల్ పెట్టుకున్నారో వాళ్ళు ఏం చేస్తారంటే ఇప్పటి నుంచి చెక్ చేసుకుంటూ వెళ్ళండి. లాస్ట్కి వెళ్ళి ఇప్పటి వరకు మీరు ఏమైనా తక్కువ వీడియోలు పెట్టుంటే అన్నీ చెక్ చేసుకుంటే ఇక్కడి నుంచి మీరు కరెక్ట్గా వెళ్ళారనుకో monitization వెళ్ళే టైంకి మీకు ఏ ఇబ్బంది ఉండదు. కాబట్టి అవన్నీ మనం monitization వెళ్ళే ముందు అన్నీ చెక్ చేయాలి. ఎందుకంటే ఒకసారి మనం monitization అప్లై చేసిన తర్వాత అది రిజెక్ట్ అయింది తెలిస్తే అది మనం పడే వేదన, మనకు వచ్చే బాధ అది మనం మాటల్లో చెప్పలేం. ఇప్పుడు ఒక్కొక్క రూపాయి కూడగట్టుకుని ఇల్లు కట్టుకున్న తర్వాత సడన్గా ఏ వరద వచ్చి ఇల్లు కొట్టుకుపోయిందంటే మన పరిస్థితి ఎలా ఉంటుంది? ఆ టైప్లో ఉంటుంది మనకి ఇప్పుడు ఈ రీయూజ్డ్ మొత్తం ఈ monitization అవ్వకపోతే. కాబట్టి మీరు ఏం చేస్తారంటే మోనిటైజేషన్కి వెళ్ళే ముందు ఇవన్నీ శుభ్రంగా చెక్ చేసుకోండి, అప్పుడు అప్లై చేసుకోండి. Okay, bye bye, thank you.